ఎదురు వస్తున్నాయి, బెదిరితే అవతలకు నుండి.
రావాలండి. 8వ జత వారు రావాలి, 9వ జత వారు రెడీగా ఉండాలి. శివయ్య గారు పళ్ళు చెక్ చేసి పంపించాలి.
హాయ్ చందు.
8వ జతగా యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
లాగేటప్పుడు వేరు, అదే వేరు. నువ్వు అలా పోతావు అనుకో, ఇవన్నీ నువ్వు చేయలేవు. ఇదే కదా.
మళ్ళీ కానివ్వాలి, కరెంట్ లేదు ఇంకా. ఇంకా ఈ జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
ఓ ఈ జత 11 జతలు వచ్చింది. చూసుకో, జూమ్ చూసుకో. మొదలవుతుంది, మొదలవుతుంది. జూమ్ చూసుకో.
Why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఎలపటి గిత్త, ఇక్కుర్తి గిత్త, దాపటి గిత్త, 88 తాళ్ళు.
వేసింది కాలు జారింది. కాలు జారింది.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇక్కడ ఈ స్టెప్లో ఆపకూడదు. రెండు స్టెప్లు పోవాలి. కానీ రెండో జత మూడో జత లాగి వేగింది అప్పుడు
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. మంచాల శేషిరెడ్డి గారు, దర్వాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఇక్కడికి ఆపాల. ఇక్కడికి ఆపితే కొంచెం
చక్కగా పోయి చక్కగా పెట్టు అది.
Why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావిపాడు, మలిశెట్టి మేరీ గారు, 88 తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదో జత వారు రావాలి. మంచాల శేషిరెడ్డి గారు, దరివాదు కొత్తపాలెం. 10వ జత వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అదే
అది అర్థం తిరిగితే ఇంకేం
అది అడిగితే పోదు పోయే ఆ జాతి కూడా అదే ఇంకా లక్షలో మైలు ఉన్నది అంటే పోదు.
వెనక కూర్చోండి.
అది అది
మొత్తం 13 జతలు బ్రో.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. 9 గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ప్రస్తుతానికైతే ఏ జత రాలేదండి కేటగిరీ.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
5వ తారీఖు ఇందాక ఒక రకంగా కానీ
ఒకటి దాని మీద
ఫస్ట్ గిట్టే బాగుంది. ఉదయం నుంచి ఆపకూడదు అర్థం కదా. ఐదో
ఒకటైంది.
ఫుల్ లైన్లో లైన్లో ఫుల్ లైన్లో పెట్టింది.
రావాలి.
వస్తే కలిసింది. దాని మీద
మధ్యలోనే ఉంది.
మధ్యలో ఉంది.
మలిశెట్టి మేరీ గారు 88 తాళ్ళూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. వై మనోజ్ చౌదరి గారు ఇక్కుర్తి రావుపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12 క్వింటాలండి స్టోన్ వెయిట్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ముందు కొంచెం టైం పెరిగిపోతుంది వాళ్ళకి.
పెరగచ్చు, మీరు లాగే కొంచెం తగ్గిద్దిగా. ఆయాసం రాదు, ఆయాసం రాదు.
ఐదు తగ్గింది కానీ
అదేమో
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
ఏంది అటు ఇటు తిప్పుతున్నారు మీరు?
అలానే పోతాను.
వై మనోజ్ చౌదరి గారు ఇక్కుర్తి రావుపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు 88 తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు రావాలి, త్వరగా రావాలి. 10వ జత వారు రెడీగా ఉండాలి. మలిశెట్టి మేరీ గారు 88 తాళ్ళు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది.
గ్యాప్ ఏంటి?
Why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మలిశెట్టి మేరీ గారు 88 తాళ్ళు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దెబ్బలే పడట్లేదు వాటికి, ఏం పోయింది?
ఏంది అంత కరెక్ట్ అలా చూస్తున్నాను? నిన్న గుర్తుపోయింది నేను.
ఎదురు కాలంలో పడతాయి.
ఎందుకంటే వాళ్ళని జరగటం అటు ఇటు ఆపమను.
తల తీయాలా?
లైక్ అర్థం అవుతుంది.
5 నిమిషముల ఉన్నది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
డ్రోన్లా అయితే బాగుంటుంది.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇంక నెక్స్ట్ అయ్యేగా, నెక్స్ట్ డ్రోన్ లేగా.
అయ్యే.
ఈ పట్టుకొని ఏడ తిరుగుతున్నా అటు ఇటు మళ్ళీ ఒకసారి కూర్చుంటే అయ్యే తిరుగుతా ఉంటాయి వెనక్కి ముందుకి.
అయ్యేగా.
ఆడ కూర్చొని ఆపరేటర్ చేసుకోవచ్చు ఆ పేజీ కాడ, లేదా పక్కన కూర్చొని
9వ జత రావాలి. 10వ జత వారు రెడీగా ఉన్నారు.
లోడ్ వేసింది
తెల్ల లుంగీ లేదు. ఇది ఆయన చూడు,
ఏ తెల్లలు
చూడు అసలు ఏమి వాళ్ళకి అర్థం కాదు.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
అది తెంగిడి చేతి మూతికి పెట్టుకున్నాడు.
మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం.
పైన కట్టుబడితే
4 నిమిషములు ఉన్నది.
అటు డౌన్ కాబట్టి ఈ పొద్దు వెళ్ళిపోతున్నాయి. అది ఎంగకూడదు
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మంచాల శేషిరెడ్డి గారు, దర్వాదు కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. రావాలి మీ జత.
అమ్మాయి మొత్తం ఖాళీగా ఉంది. రానిలా ఉన్నాయి ఎద్దులు, అడ్డే తిప్పుతున్నాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా రావాలి మీ జత.
కానీ లాగు నొక్కిద్ది మళ్ళీ లైవ్ కానీ చెప్పి
ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగాలి.
వెనక్కి రెండు టాటర్లు గొలుసు తెంగి ఏ ట్రాక్టర్ లాగిద్దు. అయిపోయింది, ఇంకా ఓడిపోయింది.
ఒక్క నిమిషము ఉన్నది.
ఒక నిమిషం అంటే
శ్రీను, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం.
మంచి లాగింది అమ్మాయి. వీళ్ళు మొత్తం కాంట్రాక్టేనా? ఇక్కడ బల్లె వాళ్ళు ఏమనాల్సింది.
ఏందా కామెంట్ ఏంది నా దాంట్లో? ఏమన్నా?
ముందు ఆల్రౌండ్ వస్తుందన్నా, అందుకే నా పేరు మిర్చి పెట్టా. వాళ్ళు పెట్టారులే, కంపెనీ వాళ్ళు ఇచ్చారు, నా ట్రైల్ చేద్దామని. అక్కడ వచ్చింది ఎవడు గోల్ చేయాలి దానికి? అగో ఉన్నాడుగా. ఏంది దీని కొత్తగా ఏం చెప్తుంది ఈ టాటర్?
కలర్ అంతే ఉంటుంది.
అన్ని బాటం
కలర్ అది అట్టుంది. డబల్
యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
డబల్ హౌసింగ్ ఇది.
మలిశెట్టి మేరీ గారు, Mellachervu gitthalu, Kosuru మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2592 అడుగుల 1 అంగుళం. 2592 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుత.